ఆశ్చర్యకరుడు అన్న పేరు పెట్టుకుంటే సరిపోదండి, పేరుకు తగ్గ లక్షణాలు ఆయనలో కనబడాలి కదా. లోకరక్షకుడు, లోకాలనేది అధిపతి, చెప్పుకోకో, లక్షణాలు ఉన్నాయి, అది చూడు. ఈయన పేరంట ఆశ్చర్యకరుడు. ఏంటి, ఏం చేస్తాడంటే ఆశ్చర్యంగా పుట్టాడు. ఆయన పుట్టుకనే ఆశ్చర్యం. హల్లెలూయా. వైద్య శాస్త్రానికి అందలేదో. 5 రొట్టెలు 2 చేపలు ఎంత ఆయన పంచిపెట్టాడండి? 5,000 మందికి పంచిపెట్టగా 12 గంపలు మిగిలినాయి. ఆయన గాలిని గద్దిస్తే గాలి నిమ్మలమైపోవడం పెద్ద ఆశ్చర్యం. నిమ్మలమైపోనగానే కామైపోయింది. That is the quality of God. అతనే దేవుడు. చనిపోయి సమాధిలో 4 రోజులు ఉండి కుళ్ళుబట్టి దుర్వాసనతో ఉంటున్న లాజర్ని లేపాడు. అది అద్భుతం కాదా? ఎవరైనా లేపారా? నోబడి. అందుకే ఆశ్చర్యకరుడు ఆయన పేరు. ఆయన మరణించినప్పుడు మందిరములో ఉన్న అడ్డు తెర ఏమైపోయిందంట? చినిగిపోయింది. సమాధులు తెరబడ్డాయి. ప్రపంచమంతా చీకటి కమ్ముకుంది. బండలు బ్రద్దలైపోయాయి. ఎవడు మరణిస్తే జరిగిందండి అటువంటి కార్యాలు? అది ఆశ్చర్యం కాదా? అది అద్భుతం కాదా? అందుకే ఆయన దేవుడు. ఆయన చనిపోయి సమాధిలో నుంచి తిరిగి మూడో దినము లేచాడు. ఇది ఆశ్చర్యాలకే ఆశ్చర్యం. ఆయన అడుగడుగున అద్భుతం చేశాడండి. ఆశ్చర్యం. ఆయన చేసిన ఆశ్చర్యాలు ఒక్కళ్ళు చేయమను. అందుకే ఆయన ఆశ్చర్యకరుడు, అందుకే ఆయన దేవుడు, అందుకే మనం ఆయన ఆరాధిస్తున్నాం.